Praise the Lord. Yes, మనం ఇజ్రాయెల్ కంట్రీలో ఉన్నామండి. అది హర్మగి మెగిద్దో అనేటువంటి ఎస్ లోయ దగ్గర ఉన్నాము. ప్రకటన గ్రంథంలో బైబిల్ తెలియజేస్తుంది, లాస్ట్ చివరి రోజుల్లో అంటే ఏడు సంవత్సరాల శ్రమకాలంలో ఎస్ లాస్ట్ రోజున ఈ హర్మగి మగిద్దో దగ్గర యుద్ధం సంభవిస్తుంది. ఈ యొక్క లోయను చూపించండి. ఎస్ ఇక్కడే చివరి రోజుల్లో అంటే ఏడు సంవత్సరాల శ్రమకాలంలో ప్రకటన గ్రంథం తెలియజేస్తుంది. ఈ లోయను చూపించండి, క్లియర్గా చూపించండి. ఈ లోయలోనే ఎస్ రాబోయే రోజుల్లో దేవుని యొక్క ప్రజలకు సాతాను ప్రజల మధ్య యుద్ధం సంభవిస్తుంది. ఎప్పుడైతే హర్మగి మగిద్దోలో యుద్ధం సంభవిస్తుందో ఎస్ అప్పుడే యేసు క్రీస్తు వాడు రాకడ ఎస్ సంభవిస్తున్న బైబిల్ తెలియజేస్తుంది. సో కాబట్టి ఈ లోయను ఎస్ క్లియర్ గమనించండి. ఇది ఈ లోయ గురించి బైబిల్ తెలియజేస్తుంది. ప్రస్తుతం ఈ లోయ చాలా ఖాళీగా ఉంది. ఎస్ కొన్ని చోట్ల నీళ్ళు ఉన్నాయి. సో మొత్తం ఇది లోయ. అయితే ఆ ఫ్యూచర్లో ఆ ఏడు సంవత్సరాల శ్రమకాలంలో ఇక్కడ లోయలో మహా భయంకరమైనటువంటి యుద్ధం సంభవిస్తుంది. అది మూడో ప్రపంచ యుద్ధంగా కూడా చెప్పవచ్చు. అనేక మంది రాసులు తూర్పు దేశాల నుంచి ఎస్ అనేక ప్రాంతం నుంచి ఎస్ శత్రువులు వచ్చేసి ఈ ప్రాంతంలో యూదుల మీద ఈ ప్రాంతం మీద యుద్ధం చేస్తారని బైబిల్ తెలియజేస్తుంది. అయితే ఆ ప్రవచనం నెరవేర్చబడుతుంది. సో కాబట్టి ఈ ప్రవచనాలన్నీ నెరవేర్పు సంభవించబోతున్నాయి. మన ఇజ్రాయెల్ దేశంలో ఉన్నాము. సో కాబట్టి యేసుక్రీస్తు అక్కడ మనం సమీపంగా ఉన్నాము. సిద్ధపడాలి. దేవుడు ఎవరైతే సిద్ధపడతారో వారిని దర్శిస్తాడు. ఈ లోయలో నెరవేర్చబడేటువంటి ప్రవచన వాక్కు ఉంది. ఈ లోయలో ఏ ప్రవచన వాక్కు అయితే నెరవేర్చబడుతుందో ఎస్ అప్పుడు యేసు క్రీస్తు వారి యొక్క లోయను చేయించాడు. యేసు క్రీస్తు వారి యొక్క ఎస్ రెండో రాకడ సంభవిస్తుంది. అద్భుతం సంభవిస్తుంది. ఆయన రాకడ ఈ ప్రాంతంతో ఎస్ ముడిపడి ఉంది. ఆ ఎస్ దేవుడు మిమ్మల్ని బాగా దీవించును గాక. ఆమేన్.